దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. సింహరాశి వారికి జనవరి పదహారు సాయంత్రం ఆరు గంటలకు జరగబోయేది ఇదే. సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారిని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో ధైర్యంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా కలిగి ఉంటారు. ఇతరులకు సలహాలు ఇవ్వడం కానీ లేదా ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఓదార్చడంలో, వారికి భరోసా ఇవ్వడంలో మాత్రం ఈ రాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు పాటించడం వల్ల వారు అనుకున్నటువంటి పనులు కూడా ఎలాంటి పెండింగు లేకుండా ముందుకు సాగుతాయి. సింహరాశి వారికి ఈ సమయంలో మాత్రం ఒక విషయంలో బాగా కలిసి రాబోతుంది. వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి ఏవైనా కోర్టులో తగాదాలు ఉన్నట్లయితే మీకు రావాల్సిన వాటా అనేది మీకు రావటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్య ఆస్తులు వృద్ధి చేయడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసి రాబోతున్నాయి. ఈ రాశివారు పైకి గంభీరంగా కనిపించినప్పటికీ లోపలైతే చాలా సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న వాటికే బాధపడిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా తన బాధను కానీ లేదా తన ఆనందాన్ని, కష్టాసుఖాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం బయటకైతే అస్సలు చెప్పరు. చాలా గోప్యంగా ఉంటారు. తమ యొక్క రహస్యాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవ్వరికీ కూడా చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించిన వారికి ఉద్యోగ విషయంలో ఈ సమయం బాగా అనుకూలంగా ఉండబోతుంది. నూతన ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి తగిన ఉద్యోగ అవకాశాలు రావటం, ప్రస్తుతం ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ప్రయత్నించే వారికి ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపించడం, అలానే ఉద్యోగం ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పులకు చేసే ప్రయత్నాల విషయంలో కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ట్రాన్స్ఫర్లు కూడా అనుకున్న ప్రదేశాలకు బదిలీలు జరగటం, ప్రభుత్వ ఉద్యోగాల కొరకు పర్మనెంట్గా ఉద్యోగం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆటంకాలు అయితే ఎదురవుతాయి. మీరు ఎంత పర్ఫెక్ట్గా అన్నీ చూసుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న విషయాల్లో ఇబ్బందులు అనేవి కొంచెం అధికంగా ఉన్నాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఎలాంటి లక్ష్యం లేకుండా విద్యార్థులు ఎవరైతే అల్లరి చిల్లరగా లేకపోతే తల్లిదండ్రుల మాట గౌరవించకుండా తిరిగేవారు. అటువంటి వారి యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది వస్తుంది. విద్యార్థులు ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకుంటారు. అలానే మంచి స్నేహాలు కూడా వీరు అలవరుచుకుంటారు. ఎవరైతే విద్యార్థులు ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో మాత్రం తల్లిదండ్రుల నుండి లేదా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమైన వారి నుండి వ్యతిరేకత అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీరు భయపడకుండా ప్రయత్నాలు చేసినట్లయితే చివరి క్షణంలో ఖచ్చితంగా వారు కూడా ఒప్పుకుంటారు. ఇక ఈ రాశివారు ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు అయితే తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు కొంచెం తగ్గడం వల్ల కొంచెం ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. శారీరకంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ అలసట అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కానీ లేదా మీ యొక్క వృత్తి వ్యాపార పనులు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా శరీరం త్వరగా అలసిపోయినట్లు నీరసించిపోయిన భావన అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా సింహరాశి వారికి బాగానే కలిసి వస్తుంది. అయితే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం ఖచ్చితంగా ఉండండి. ఎందుకంటే వ్యాపారానికి సంబంధించి మీకు చిన్న చిన్న వివాదాలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీరు వ్యాపార విషయంలో ఏదైనా ఒక పని చేద్దాం అనుకునేటప్పుడు దానికి ఎవరో ఒకరు ఆటంకం కలిగించడం కానీ ఏవో ఒక అడ్డులు చెప్తారు. అలాంటివి ఏమీ కూడా పట్టించుకోకండి. అయితే ఈ సమయంలో వ్యాపార పరంగా ఎంతో కాలంగా చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వటం వల్ల ఆనందంగా ఉంటారు. అలానే వసూలు కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కళాకారులు నూతన ప్రాజెక్టుల్లో బిజీగా ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయ పరంగా నూతనంగా ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో వారికి మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంది. తాత్కాలికంగా ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. రాజకీయ పరంగా మీరు చేసేటువంటి ఏవైతే నాయకత్వం కానీ వేసేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అందరి మెప్పు పొందే విధంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వాక్ చాతుర్యం అనేది ఎక్కువగా ఉండటం వల్ల నలుగురిని కూడా ఆకర్షిస్తారు. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే దంపతుల మధ్య మాత్రం మనస్పర్ధలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. బయట వ్యక్తులు మీ యొక్క ఇంటి వ్యవహారాల్లోని దాంపత్య జీవితంలోని జోక్యం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడం, ఒకరితో ఒకరు అరుచుకొని మాట్లాడుకోవడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. దీని కొరకు మంగళవారం లేదా శుక్రవారం రోజు గోమాత దగ్గరకు భార్యాభర్తలు ఇద్దరూ కూడా వెళ్ళి మూడు సార్లు ప్రదక్షిణ చేసి గోవుకి ఇష్టమైన ఆహారాన్ని కనుక తినిపిస్తే అది సంతృప్తిగా తిన్నట్లయితే.
ఖచ్చితంగా తొందరలోనే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని అర్థం. ఈ విధంగా గోవు సంతృప్తిగా తిన్నట్లయితే గోవు అంటే సకల దేవతలకు నిలయం కాబట్టి సకల దేవతలు మిమ్మల్ని దీవిస్తారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. గత కొంతకాలం నుండి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చివరి వరకు వచ్చి ఆగిపోవడం, లేకపోతే ఏవో ఒక ఆటంకాలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. కానీ ఈ సమయంలో అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. సింహరాశి వారికి ప్రేమ విషయాల్లో బహు అనుకూలంగా ఉంది. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం, ఒంటరిగా ఉన్నవారు రిలేషన్షిప్లోకి వెళ్ళడం, ఎవరికైతే వివాదాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోయి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. రాశి అధిపతి సూర్యుడు కాబట్టి రాశివారు ఖచ్చితంగా సూర్య భగవాను అయితే ఆరాధించుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రత్యేకించి ఆదివారం రోజు సూర్య నమస్కారం చేసుకోవడం లేదా మీకు వీలున్నన్న సార్లు సూర్య మంత్రాన్ని కనుక జపించుకున్నట్లయితే ఖచ్చితంగా మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. గ్రహబలం పెరగడం వల్ల అన్ని పనుల్లో అనుకూలత, మానసిక ప్రశాంతత ఉంటుంది. అలానే చర్మ సంబంధిత వ్యాధుల నుండి కూడా సూర్యమంత్రం అనేది మనకి నయం అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.